గ్లాస్ పగిలితేనే పదునెక్కుతుంది ఉస్తాద్ పవన్ కళ్యాణ్ సెలవిచ్చారు. కరెక్టే, పగిలితే ముక్కలవుతుంది. ఒక్కో ముక్క చాలా పదునుగా ఉంటుంది. కానీ ఆ ముక్కలతో ఏమీ చేయలేం. పైగా ఏ ముక్క మళ్ళీ అతుక్కోదు. అతుక్కోని పదునైన ముక్కలో ఏం చేసుకోవాలో మరి ఆయన్నే అడగాలి. అంతేనా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం. కనిపించని సైన్యం అని కూడా చెప్పారు. ఆ కనిపించని సైన్యం ఎక్కడుందో మాకు తెలియదు. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం జనసేనకు షాక్ ఇవ్వడం అందరికీ కనిపిస్తోంది. ఏమంటారు ఉస్తాద్, నిజమా కాదా? పాపం సార్ పిఠాపురం ప్రచారంలో బిజీగా ఉన్నట్లున్నారు. ఈ పాటికి తెలిసే ఉంటుందిలేండి. ఇంతకీ ఆ షాక్ ఏంటో వాచ్ this story.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
Dialogue super bro, దించేశారు కెవ్వు కేక. కానీ అవన్నీ జస్ట్ సినిమాకే పనికొస్తాయి, రియల్ లైఫ్కు తప్ప రియల్ పార్టీకి పనికిరావు సార్. అరెరే, మిమ్మల్ని మేము ఇన్సల్ట్ చేయడం లేదు. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇచ్చేసింది. మీ పార్టీ గుర్తుగా మీరు చెప్పుకునే గాజు గ్లాసు ఇక మీది కాదు boss. Yeah, cent percent fact boss. ఏపీలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ జనసేనకు ఎన్నికల కమిషన్ ఝలక్ ఇచ్చింది. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసును ఫ్రీ సింబల్గా ప్రకటించింది ఈసీ. అంటే జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలతో సహా రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైనా ఎక్కడైనా గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేయవచ్చన్నమాట. ఈసీ నిర్ణయంతో జనసేనలో టెన్షన్ మొదలైంది. ఇప్పటికే గాజు గ్లాసును పార్టీ గుర్తుగా ప్రచారం చేసుకుంటున్న జనసేనకు ఎన్నికల కమిషన్ నిర్ణయం కొత్త తలనొప్పిని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఇదే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు కొత్త హెడ్ఏక్ తెచ్చిపెట్టింది. ఇలాంటి టైంలో ఈసీ రివర్స్ గేర్ వేసిందేంటి? ఇప్పుడు ఏ గుర్తు వస్తుందో దాన్ని ఎలా జనంలోకి తీసుకెళ్లాలోనని జన సైనికులకు, వీర మహిళలకు అర్థం కావడం లేదంట. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఉన్న గుర్తింపు పొందిన పార్టీల వివరాలను ప్రకటించింది ఈసీ. ఈ క్రమంలో ఏపీలో వైఎస్ఆర్సీపీ, టీడీపీలను గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలుగా ప్రకటించింది. తెలంగాణలో ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీలు గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో ఉన్నాయి. జనసేనను రిజిస్టర్డ్ పార్టీగా మాత్రమే ప్రకటించింది ఈసీ. ఈ క్రమంలో జనసేనకు గతంలో ఈసీ నుండి కేటాయించిన గాజు గ్లాస్ గుర్తు కోల్పోయినట్లయింది. రిజిస్టర్డ్ పార్టీగా ఉన్న జనసేన ఈసీ గుర్తింపును సాధించుకోలేకపోయింది, ఆ అర్హత తెచ్చుకోలేకపోయింది. పాపం పవన్ కళ్యాణ్, మీరేం ఫీల్ అవ్వకండి సార్. పిఠాపురంలో మీరు గెలవాలంతే, అంతకు మించి మరో మాట మనకొద్దు సార్. మీరు తగ్గొద్దు అసలు. ఇటీవల రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా టీజర్లో కూడా పార్టీ గుర్తు గాజ్ గ్లాస్ గురించి డైలాగ్స్ పెట్టి బాగా ప్రచారం చేయడంతో జనాల్లో కూడా బాగా రిజిస్టర్ అయింది గాజ్ గ్లాస్ గుర్తు. అంతేకాకుండా ఇప్పటికే ఈ గుర్తుతో ప్రచారం కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈసీ జనసేన పార్టీ గుర్తును మార్చితే గనక జనాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ అంశంపై ఈసీతో సంప్రదింపులు జరిపేందుకు జనసేన న్యాయ నిపుణులతో చర్చలు కూడా మొదలుపెట్టింది. మరి ఈ అంశంలో ఈసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని ఏపీ జనాలు కళ్ళు తాటికాయలంత చేసుకుని eagerly waiting.
Please subscribe dot news.